Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గోపాలపురం గ్రామంలో ధాన్యం కొనుగోలు సెంటర్ను బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎల్లారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల కపట ప్రేమ చూపిస్తుందని మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతులకు ఇచ్చిన హామీ మేరకు సన్న వడ్లతో పాటు దొడ్డు వడ్లకు కూడా క్వింటాల్కు ఐదు వందల బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతులు పండించిన చివరి గింజను సైతం ప్రభుత్వం మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలన్నారు. అలాగే రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు బాలరెడ్డి, మాజీ సర్పంచులు నారాయణ, రాజు పాల్గొన్నారు.
కడు దయనీయంగా ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అన్ని అబద్ధాలు చెప్పి రైతులకు మేము ఏమో చేస్తాము, రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేస్తాము, ఐదు వందలు బోనస్ ఇస్తాము వడ్లకు అని చెప్పి రకరకాల అబద్ధాలు చెప్పి గ్రామాలల్లో ప్రజలను అన్ని ఏదో ఏదో ఒకటి చెప్పుకుంటూ అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని మళ్ళీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్లకు కూడా మళ్ళీ ఒక అబద్ధం, ఎలక్షన్ అయిపోయిన తెల్లారే ఐదు వందలు ఇస్తామని చెప్పి ఈ అబద్ధాలతో నడుస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల గోస పడతలేదు. ఎందుకు పడతలేదు అని చెప్పి చెప్తున్నామంటే వడ్లు మొలకొచ్చినాయి. పోయిన కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎట్టి పరిస్థితుల ప్రతిరోజు లారీలు పోయేటి, ఎప్పటికప్పుడు డబ్బులు పడేటి, ఏ రోజు కూడా రైతులు ఇబ్బంది పడలేదు. దబ్బన ఎప్పుడైనా వర్షం పడి తడిస్తే కూడా అదే రేటుకు తీసుకుపోయి కాంట పెట్టి అదే రేటు అదే పెట్టి పైసలు డబ్బులు ఇప్పించి తప్పితే ఏ రోజు ఇంత ఇబ్బంది కాలేదు.
సుమారు ఆరు ఏడు లారీల వడ్లు ఉన్నాయి. మరి భారదాను ఉంటే లారీలు వస్తలేవు, లారీలు వస్తే భారదాను ఉండలేదు. చాలా ఇబ్బంది అవుతుంది. రైతుల అన్ని వడ్లన్నీ మొలకలు వచ్చి మొత్తం చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు గతంలో మన కేసీఆర్ గారి మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతిరోజు లారీలు వచ్చి మరి భారతాన్ని కూడా ఏ దానికి ఇబ్బంది లేకుండా మన మంత్రి హరీష్ రావు గారి సహకారంతో ప్రతిరోజు దాని మీద రివ్యూ పెట్టుకుంటూ ఎన్ని ఉన్నాయి, ఏ ఊళ్ళు ఎన్ని ఉన్నాయి, వడ్లు ఎన్ని ఉన్నాయి, ఎప్పటికప్పుడు పంపించాలి, రైతులకు ఎలాంటి నష్టం జరగద్దు అనేది చెప్పి సారు చాలా ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు పట్టించుకునే నాదుడే లేడు ఈ ప్రభుత్వంలో. మరి ఓన్లీ ఏదో గాలివాటంలో గెలిచిన ప్రభుత్వం లేక ఉంది తప్ప రైతుల పక్షాన రైతుల కోసం పోరాటం చేసే ప్రభుత్వం కాదు ఇది. మాకు అది కొద్దో గొప్ప కొంత వండిన పంట కూడా మాకు ఈ కొనే పరిస్థితి కూడా ప్రభుత్వం లేదు. మరి రైతును పట్టించుకొని ప్రభుత్వం ఎన్ని రోజులున్నా అది వేస్ట్ ప్రభుత్వం అని మేము మా రైతుల పక్షాన మేము అందరం అంటున్నాం.